Hi friends, welcome to my YouTube channel S R Maths Logics. ఈరోజు అన్ని న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి ఎడ్యుకేషనల్ అప్డేట్స్ గురించి ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్గా DSC కి సర్కారు కసరత్తు అంటూ న్యూస్ అయితే రావడం జరిగింది. పదకొండు వేల పోస్టులకు పోస్టులు భర్తీ చేసే ఛాన్స్. రాష్ట్రంలో DSC నిర్వహణకు ప్రాసెస్ మొదలైంది. ఖాళీగా ఉన్న మొత్తం టీచర్ పోస్టుల వివరాలను స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు మరోసారి సేకరిస్తున్నారు. జిల్లాల వారీగా ఏ ఏ పోస్టులను ఖాళీగా ఏ ఏ పోస్టులు ఖాళీగా ఉన్నాయో డేటా ఇవ్వాలని డిఈఓ ఉన్నతాధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గతంలో నోటిఫికేషన్లో ఇచ్చిన పోస్టులకు డబ్బు డబ్బులుండేలా సర్కారు చర్యలు తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇటీవల సీఎం రేవంత్ విద్యాశాఖ రివ్యూ రివ్యూలో DSC నిర్వహణపై చర్చించారు. ఎంతమంది పిల్లలున్నారు, సర్కారు స్కూళ్లను నడపాల్సిందే విద్యాశాఖ ఆఫీసర్లకు ఆదేశాలు ఇచ్చారు. ఇందుకు అవసరమైన టీచర్ల కోసం మెగా DSC నిర్వహించాలని, దీనికి సంబంధించిన కసరత్తు ప్రారంభించాలని ఆదేశించారు. పదకొండు వేల పోస్టులతో DSC స్టేట్లో ఒకటి పాయింట్ ఇరవై రెండు లక్షల టీచర్ పోస్టులకు గాను ఒకటి పాయింట్ సున్నా మూడు లక్షల మంది మాత్రమే పనిచేస్తున్నారు. మిగిలిన పోస్టులు ఖాళీగా ఉన్నాయి. కానీ టీచర్ స్టూడెంట్స్ రేషియో ప్రకారం టీచర్ పోస్టులు ఎక్కువగా ఉన్నట్టు అధికారులు చెప్తున్నారు. ఈ క్రమంలో గత సర్కారు హయాంలోనే తొమ్మిది వేల మూడు వందల డెబ్బై పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పినా కేవలం ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకే DSC నోటిఫికేషన్ వేశారు. ప్రస్తుతం ఈ పోస్టులన్నింటినీ భర్తీ చేయ భర్తీ చేయనున్నారు. వీటితో పాటు ఇటీవల మాస్టర్ల ప్రమోషన్లు జరిగాయి. దీంతో ఖాళీ అయిన స్కూల్ అసిస్టెంట్ పోస్టుల వివరాలు డిఈఓ నుంచి అధికారులు సేకరిస్తున్నారు. వీటితో పాటు సర్కారు బడుల్లో స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులను మెగా DSC ద్వారానే భర్తీ చేసే ఉన్నారు. మొత్తంగా పదకొండు వేల పోస్టుల వరకు ఖాళీలు ఏర్పడే అవకాశం ఉందని, వాటన్నిటినీ DSC ద్వారా నింపే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ప్రస్తుతం సేకరించిన వివరాలను సర్కారుకు అందించిన పోస్టుల భర్తీకి ఆమోదం తీసుకున్నారు. చివరగా మార్ మార్పులతో DSC సప్లిమెంటరీ నో నోటిఫికేషన్ ఇచ్చి వాటిని భర్తీ చేయనున్నారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే ఆరోగ్య శాఖలో భారీ రిక్రూట్మెంట్ అంటూ అయితే న్యూస్ న్యూస్ వస్తుంది. ఆరు వేల పోస్టుల భర్తీకి సర్కారు సన్నాహాలు. ప్రభుత్వ దవాఖానాల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగ భర్తీపై సర్కార్ దృష్టి పెట్టింది. ఏ ఏ కేడర్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో పూర్తి వివరాలు ఈ నెల ఎనిమిదవ తేదీలోగా ఇవ్వాలంటూ వివిధ విభాగాల హెచ్డిఓలతో ఆదేశించారు. ఈ మేరకు కేడర్ వారీగా శాంక్షన్ పోస్టుల సంఖ్య, ప్రస్తుతం పనిచేస్తున్న వారి సంఖ్య, ఖాళీల వివరాలతో హెచ్డిఓలు నివేదికలు తయారు చేశారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సుమారు ఒక వెయ్యి నాలుగు వందల ఇరవై అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టులు ఖాళీగా ఉన్నాయని, వాటిని తక్షణమే భర్తీ చేయాల్సిన అవసరం ఉందని మెడికల్ ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ ఇదివరకే సర్కారుకు సూచించినట్లు తెలిపింది. గత గత రెండేళ్లలో రాష్ట్రం పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు ప్రారంభమయ్యాయి. మరో ఎనిమిది కాలేజీల దరఖాస్తులు నేషనల్ మెడికల్ కమిషన్ దగ్గర ఉన్నాయి. ఈ కాలేజీలకు కూడా పర్మిషన్లు వచ్చే విధంగా అవకాశాలు ఉన్నాయని అధికారులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలోని అకాడమిక్ ఇయర్ ప్రారంభమయ్యే నాటికి అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులన్నింటినీ భర్తీ చేయాలని, లేకుంటే సమస్య అవుతుందని కాలేజీ ప్రిన్సిపాళ్ళు చెబుతున్నారు. పబ్లిక్ హెల్త్లో రెండు వేల వేకెన్సీలు. వైద్య విధాన పరిషత్ పరిధిలో ఉండే జిల్లా, ఏరియా హాస్పిటళ్లకు, కమ్యూనిటీ హెల్త్ సెంటర్లోనూ భారీ సంఖ్యలో ఖాళీ పోస్టులు ఉన్నాయి. పబ్లిక్ హెల్త్ పరిధిలో నుంచి వీవీపీ పరిధిలో అప్గ్రేడ్ అయిన సుమారు డెబ్బై హాస్పిటళ్ల ఇప్పటి వరకు ఇప్పటి వరకు కేడర్ స్ట్రెంత్ మంజూరు కాలేదు. ఈ హాస్పిటళ్లలో అన్ని రకాల పోస్టులను భర్తీ చేయాల్సి ఉంది. వీటితో పాటు మొత్తం నూట డెబ్బై వీవీపీ హాస్పిటల్లో కలిసి సుమారుగా నాలుగు వేల ఏడు వందల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అయితే గత రెండేళ్లలో మెడికల్ కాలేజీలు మారిన పదిహేడు హాస్పిటళ్లలో ఇప్పటికే వైద్య విధాన పరిషత్కు సంబంధించిన డాక్టర్లు, సిబ్బందే పనిచేస్తున్నారు. వీళ్లను వెనక్కి రప్పించి వీవీపీ హాస్పిటళ్లలో పోస్టింగ్ ఇస్తే వేకెన్సీల సంఖ్య తగ్గుతుంది. ఆ తర్వాత కూడా ఇంకో వెయ్యి స్పెషలిస్ట్ డాక్టర్ల పోస్టులు, సుమారు ఒక వెయ్యి ఐదు వందల పారామెడికల్ పోస్టులు ఖాళీగా ఉండే అవకాశం ఉంది. పబ్లిక్ హెల్త్ డైరెక్టర్గా డైరెక్టర్ పరిధిలో ఉండే ప్రైమరీ హెల్త్ సెంటర్లు, అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లు, నేషనల్ హెల్త్ మిషన్ పర్ పరిధిలో ఉన్న పల్లె దవాఖానాల్లో కలిసి సుమారుగా రెండు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి. అన్ని పోస్టులకు ఒకే నోటిఫికేషన్. తాము అధికారంలోకి వస్తే ఏడాదిలోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని కాంగ్రెస్ ప్రకటించింది. అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి కూడా ఇదే మాట చెప్పారు. ఈ ఏడాది చివరిలో కల్లా ఉద్యోగాల భర్తీ పూర్తి చేస్తామని ప్రకటించారు. ఈ నేపథ్యంలోనే ఉద్యోగాల భర్తీకి అన్ని డిపార్ట్మెంట్లు ఖాళీ వివరాలతో సిద్ధమై సిద్ధమవుతున్నాయి. ఈ లెక్కల్లో ఆరోగ్య శాఖలో ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల పోస్టులకు ఒకేసారి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. ఇందులో సుమారు మూడు వేల డాక్టర్ పోస్టులు, ఇంకో మూడు వేలు పారామెడికల్ అడ్మి పారామెడికల్ అడ్మినిస్ట్రేషన్కు సంబంధించిన పోస్టులు ఉండనున్నాయి. పది రోజుల్లో కొత్త స్టాఫ్ నర్సులు. ప్రస్తుతం ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్స్ పో స్టాఫ్ నర్సు పోస్టులకు సంబంధించిన రిక్రూట్మెంట్ ప్రక్రియ కొనసాగుతోంది. ఇప్పటికే మెరిట్ లిస్టు కూడా విడుదల చేశారు. శనివారం నాటికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పూర్తి కానుంది. ఆ తర్వాత కొత్తగా ఎంపికైన వారికి వారం పది రోజుల్లో అప అపాయింట్మెంట్స్ ఆర్డర్స్ ఇవ్వనున్నారు. నెక్స్ట్ అప్డేట్ కనుక చూస్తే ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు మందితో వాలంటీర్ల వ్యవస్థ అంటూ న్యూస్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో అమలు అవుతున్న వి విధంగా తెలంగాణలో కూడా గ్రామ సచివాలయ వ్యవస్థను ఆవిష్కరించే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇందుకు సంబంధించి ఇప్పటికే ఒకసారి ఉన్నతాధికారులతో సమీక్ష నిర్వహించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధ్యయనం చేసిన నివేదిక సమర్పించాల్సిందిగా పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులను ఆదేశించారు. ఎన్నికలకు ముందు కూడా ఈ విషయాన్ని ప్రజాక్షేత్రంలోని ప్రకటించిన రేవంత్ మరింత మెరుగైన పరిపాలనకు ఈ వ్యవస్థను అవసరమని భావిస్తున్నారు. ప్రజాపాలన దరఖాస్తు స్వీకరణ సమయంలో గ్రామీణ ప్రాంతాల్లో తలెత్తిన అవ అస్తవ్యస్త పరిస్థితులను ప్రతిపక్ష పార్టీలను సృష్టించిన గందరగోళ వ్యవహారాలన్నీ దృష్టిలో పెట్టుకొని సాధ్యమైనంత త్వరలో ప్రతి గ్రామంలోని బూత్ వాలంటీర్లను నియమించాలని నిర్ణయించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న అనేక సంక్షేమ పథకాలు, వాటి ఫలితాలు నిజమైన అర్హులకే అందేలా చూడడం, పారదర్శక పాలన వ్యవస్థను అందించడం లాంటి బాధ్యతలు క్షేత్రస్థాయిలో నిర్వహించేందుకు మొత్తం ముప్పై నాలుగు వేల ఆరు వందల తొంభై నాలుగు మంది బూత్ వాలంటీర్లను నియమించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే గత ప్రభుత్వం గ్రామ రెవెన్యూ అధికారులను తొలగించి నేపథ్యంలో పర్య పర్యవేక్షణ లోపించినట్లు గుర్తించి ఆ స్థానాన్ని భర్తీ చేసే దిశగా మరింత మంది వాలంటీర్ల వాలంటీర్ల వ్యవస్థను ఆవిష్కరించనున్నారు. పొరుగు రాష్ట్రం ఏపీలో ఇప్పటికీ ఫలితాలు అందిస్తున్న వాలంటీర్ల వ్యవస్థ ద్వారా నిధులు దుర్ దుర్వినియోగం జరగకుండా అక్కడి ప్రభుత్వం కట్టడి చేయగలిగింది. తెలంగాణలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన దుబారా వ్యయాన్ని దృష్టిలో పెట్టుకొని వాలంటీర్ల వ్యవస్థ ద్వారా పటిష్టమైన పర్యవేక్షణ చేయాలని తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తుంది. అదే సమయంలో పార్టీల కోసం నిబద్ధతతో పనిచేస్తున్న క్రియాశీలక కార్యకర్తలకు పని కల్పించినట్లు అవుతుంది అవుతుందని అభిప్రాయంలో ఉన్నారు. ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని బూత్ వాలంటీర్ల పాత్ర, పనితీరుపై, విధి విధానాలపై ఉన్నతాధికారులతో కసరత్తు ప్రారంభించారు. సంక్రాంతి పండుగ తర్వాత ఈ అంశంపై సీఎం రేవంత్ రేవంత్ రెడ్డి గారు మరోసారి సమీక్ష నిర్వహించి ప్రకటించే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తున్నాయి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you thank you everyone.